Good morning sir.
Morning.
LIC and SBI మీద మీ అభిప్రాయం చెప్పగలుగుతారా సార్?
ముందుగా నా అభిప్రాయం చెప్పడానికన్నా ముందు ఇప్పుడు ఎస్బీఐ మీద కానీ ఎల్ఐసి మీద కానీ లేదంటే ఇప్పుడు త్రూ అవుట్ the డిస్కషన్లో ఏదైతే స్టాక్స్ కానీ కంపెనీలు ఏవైతే డిస్కస్ చేస్తానో వాటిని కొనమని కానీ అమ్మమని కానీ ఉంచుకోమని కానీ వాటి మీద నా పర్సనల్ అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను కానీ ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్ రికమెండేషన్స్ ఏమి ఇవ్వట్లేదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ డిస్క్లైమర్. ఎందుకంటే as a SEBI registered research అనలిస్ట్గా ముందు నేను ఆ డిస్క్లైమర్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay sir.
అండ్ నాకు వాటిల్లో ఎటువంటి వాటాలు అనేటువంటివి లేవు. And at the same time మా రిలేటివ్స్కి కానీ లేదంటే మా ఫ్రెండ్స్కి కానీ మా క్లయింట్స్కి కానీ పొజిషన్స్ ఉంటే ఉండొచ్చేమో కానీ బట్ జస్ట్ ఓన్లీ ఇది డిస్కషన్ వరకు మనం మాత్రమే మాట్లాడుతున్నాం.
Okay sir.
And ఇప్పుడు మీరు ఇందాక అడిగినటువంటి దాని ప్రకారం చూసుకునేటప్పుడు ఏంటంటే ఎస్బీఐని దాటుకొని ఎల్ఐసి హైయెస్ట్ వాల్యూడ్ కంపెనీ కింద, హైయెస్ట్ వాల్యూడ్ గవర్నమెంట్ కంపెనీ కింద, పిఎస్యు కంపెనీ కింద ఉంది అని చెప్పేసి అని చెప్తున్నాం. ఇన్ఫ్యాక్ట్ దానికి మేజర్ రీజన్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ ఏమీ పెద్దగా చేయలేదు కాబట్టి హైయెస్ట్ వాల్యూడ్ కంపెనీ కింద ఉంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు.
Okay sir.
నిజంగా గవర్నమెంట్ ఏదైనా చేస్తుంటే వాటి తాలూకా వాల్యూ ఇంకా తగ్గి ఉండేదేమో. ఎందుకంటే నేను ఇప్పుడు మీకు చెప్పినప్పుడు ఏంటంటే అది సర్కాస్టిక్గా అనిపించినా కూడా వీళ్ళు పాలసీ ఇంటర్వెన్షన్ అని చెప్పేసి అని వీళ్ళకి నచ్చిన టైంలో స్టాక్ అమ్మడం కానీ లేదంటే వీళ్ళకి నచ్చినట్టుగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చుకోవడం అనేటువంటిది దానివల్ల ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ కావచ్చు, ట్రస్ట్ అనేటువంటిది పోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా క్లియర్ కట్గా చెప్పాలి అనేటప్పుడు ఎల్ఐసి ఏదైతే ఉందో 2022లో లిస్ట్ అయ్యింది. అండ్ అప్పటి ప్రైస్ ఇప్పటికీ కూడా ఆ ప్రైస్ ఇంకా మళ్ళీ రాలేదని చెప్పేసి చెప్పుకోవాలి. సో ఇక్కడ ఎల్ఐసి గురించి మనం ప్రత్యేకించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి అది షేర్ హోల్డర్స్కి పెద్దగా చేసింది లేదు, ఆ తర్వాత పాలసీ హోల్డర్స్కి పెద్దగా ఇచ్చింది లేదు, and at the same time ఏజెంట్స్కి పెద్దగా బెనిఫిట్ వచ్చింది లేదు, and at the same time employees కూడా పెద్దగా వచ్చింది లేదు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక షేర్ హోల్డర్స్ ఎవరైతే దాన్ని కొన్నారో లిస్టింగ్ దగ్గర నుంచి ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. పాలసీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో ఎక్కువ ప్రీమియం పే చేస్తున్నారు, అంటే ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎక్కువ ప్రీమియం పే చేస్తున్నారు అండ్ ఈల్డ్ కూడా తక్కువ వస్తుంది. అండ్ ఏజెంట్స్ గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎల్ఐసి వాళ్ళకి పే చేసేటువంటి కమిషన్స్ కూడా తక్కువ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఎంప్లాయీస్కి వచ్చేటప్పుడు అయితే కనుక వాళ్ళ తాలూకా ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అది కూడా తక్కువ అని చెప్పేసి. సో ఎల్ఐసి ఎవరికైనా మంచి చేసింది అంటే కేవలం ప్రభుత్వానికి మాత్రమే చెప్పుకోవచ్చు, మిగతా వాళ్ళందరికీ కూడా పెద్దగా చేసింది లేదు అని చెప్పేసి. అండ్ ఇది ఎందుకు చెప్తున్నాను అంటే కనుక ఎల్ఐసి దగ్గర లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి. సో గవర్నమెంట్కి ఎప్పుడైనా డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు లేదంటే వేరే కంపెనీలో వాటా అమ్మాల్సి వచ్చినప్పుడు ఏంటంటే డైరెక్ట్గా నేరుగా ఎల్ఐసిని ఓపెన్ మార్కెట్లో అమ్మకుండా ఓపెన్ మార్కెట్ ద్వారా అమ్ముతున్నప్పుడు ఎల్ఐసి వచ్చి కొనుక్కోవడం అనేది చేస్తూ ఉంటుంది. అంటే గవర్నమెంట్ దగ్గర ఉన్న షేర్ వాటా తీసుకొచ్చి ఎల్ఐసికి అంటగట్టడం అని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
అండ్ ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తున్నాను అంటే కనుక గత రెండేళ్లగానో లేదంటే గత 1 ఇయర్లోనే చూసుకుంటే నిఫ్టీ బాగా పెరిగింది, మిడ్ క్యాప్ ఇండెక్స్ బాగా పెరిగింది, పిఎస్సి ఇండెక్స్ కూడా బాగానే పెరిగింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ కంపెనీల్లో ఏవైతే పెరిగాయో వాటిలో చూసుకుంటే డిఫెన్స్ సెక్టర్ బాగా పెరిగింది, కొన్ని బ్యాంకులు కొంతవరకు బాగా పెరిగాయని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. తర్వాత పవర్ సెక్టర్ ఏవైతే ఉన్నాయో ఇవి బాగా పెరిగాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. బట్ ఓవరాల్గా ఎల్ఐసి ఇంత లార్జెస్ట్ వాల్యూడ్ కంపెనీ అయినా కూడా అది జస్ట్ ఓన్లీ 25% రిటర్న్ మాత్రమే లాస్ట్ 1 ఇయర్లో ఇచ్చింది. బట్ లిస్టింగ్ దగ్గర నుంచి చూసుకుంటే 0 రిటర్న్ వచ్చింది. సో ఇంత వ్యత్యాసం అనేటువంటిది గవర్నమెంట్ కంపెనీల్లోనే క్లియర్ కట్గా కనబడుతుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇందాక నేను చెప్పిన దాంట్లో గవర్నమెంట్కి నచ్చినట్టుగా వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మార్చుకుంటారు అని చెప్పేసి మనం చెప్పాం. జనరల్గా ఒక కంపెనీ ఎప్పుడైనా పబ్లిక్ లిస్టింగ్ అయిన తర్వాత మినిమం పబ్లిక్ షేర్ హోల్డింగ్ అని చెప్పేసి అని ఒక కండిషన్ ఉంటుంది అనమాట.
ఓకే.
అంటే ప్రమోటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర తక్కువ వాటా, అంటే వాటా తగ్గించుకుంటూ రావాలి over a period of time అనేది. బట్ ఈ ఎగ్జామ్షన్ అనేటువంటిది గవర్నమెంట్ సెబీ వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఈ ఎల్ఐసికి ఇది వర్తించకూడదు అన్నట్టుగా ఒక నియమ నిబంధనలు అనేటువంటివి తెచ్చుకోవడం జరిగింది. సో ఓవరాల్గా చూసుకునేటప్పుడు ఏంటంటే షేర్ హోల్డర్స్కి మిగిలింది ఏమీ లేదు. అట్ the same time గవర్నమెంట్కి పెద్దగా ఏమైనా వచ్చింది అంటే జస్ట్ అప్పుడు అమ్మినప్పుడు 21,000 కోట్లు 22,000 కోట్లు ఏవైతే వచ్చిందో అది మాత్రమే వచ్చింది. తర్వాత వీళ్ళు పెద్దగా అమ్మడానికి కూడా జరగలేదని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.